అందరికీ ప్రైజ్ the lord. ఈరోజు దేవుని వాగ్దానము కీర్తనలు నూట పద్దెనిమిదవ అధ్యాయము ఎనిమిదవ వచనము. మనుషులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు, రాజులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు. ప్రియులారా, దేవుని వాక్యము మనకు ఎంతో నెమ్మదిని ఆదరణను కలగజేస్తుంది. ప్రియమైన దేవుని బిడ్డ, నీ ఉద్యోగ విషయంలో, గర్భఫల విషయంలో, అనారోగ్య విషయంలో, ఆర్థిక సహాయం కొరకైనను మాట సహాయం కొరకైనను నీవు మనుషుల వైపు చూస్తున్నావా? ఆ మనుషులు కూడా దేవుని చేతి పనులే అని జ్ఞాపకం చేసుకో. నిన్ను ప్రేమించి నీ కొరకు ప్రాణము పెట్టి నిన్ను నిత్యము ఆయన రెక్కల కింద భద్రపరుస్తున్న దేవుణ్ణి ఆశ్రయించినప్పుడు ఆయన నీకు విజయం ఇచ్చేవాడుగా ఉన్నాడు. ఆయన యందు విశ్వాసం ఉంచుము. ప్రార్థన. పరలోకమందున్న మా తండ్రి, ఇటు వాగ్దానంను మా ప్రియుల జీవితంలో నెరవేర్చమని, వారికి సహాయం చేయమని యేసునామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.